Good morning students, నేను మీ గణేష్ సార్. ఇక్కడ మన యొక్క యూట్యూబ్ ఛానల్లో పదిహేడు ఆరు రెండు వేల ఇరవై ఐదు A P D S C shift వన్లో జరిగినటువంటి ఎస్జిటి మ్యాథ్స్ ఎస్జిటి మ్యాథ్స్ ఏ విధంగా క్వశ్చన్స్కి ఆన్సర్ చేయాలో ఒక్కసారి మనం ఈ క్లాస్లో చెప్పడం జరుగుతుంది. ఈ క్లాసెస్ చెప్పే విధానం మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే మరిన్ని మంచి క్లాసులు మీకు ఖచ్చితంగా అందుబాటులో తీసుకుని రావడం జరుగుతుంది. వీటన్నిటిని మీరు పొందాలంటే ఖచ్చితంగా మీరు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. క్రింది వానిలో సత్యము కాని ప్రవచనాన్ని గుర్తించండి అన్నాడు. ఒక సంఖ్య యొక్క కారణాంకాల సంఖ్య పరిమితం అని అన్నాడు. ఇది రైటే. సత్యం కానిది అంటే ఇంటూ మార్కు ఉన్నది గుర్తించాలన్నమాట. ఒక సంఖ్య యొక్క గుణజాలు సంఖ్య అనంతం, ఇది కూడా రైటే. ఒక రెండు అనే సంఖ్య ఉందనుకోండి, రెండు అనే సంఖ్యకి కారణాంకాలు ఒకటొక కారణాంకం, రెండు ఒక కారణాంకం, అంటే లిమిటెడ్గా ఉన్నాయి. ఫైనైట్ అంటే పరిమితం అని అర్థం. కానీ ఒక సంఖ్య యొక్క గుణజాల సంఖ్య రెండు యొక్క గుణజాలు అడిగా అనుకోండి, రెండు ఎక్కువ అనమాట. రెండు ఎక్కువ రెండు, రెండు రెండు నాలుగు, ఆరు, ఎనిమిది, ఇలా ఎన్నైనా రాయొచ్చు. అందుకే అనంతం అన్నమాట రెండు యొక్క గుణజాల సంఖ్య. కారణాంకాల సంఖ్య పరిమితం, గుణజాల సంఖ్య అపరిమితం లేదా అనంతం. ఈ రెండు కూడా సరైనవే. ఒక సంఖ్య యొక్క ప్రతి గుణిజం ఆ సంఖ్యకు సమానం లేదా తక్కువగా ఉంటుంది. ఒక సంఖ్య యొక్క ఒక సంఖ్య యొక్క ప్రతి గుణిజం ఆ సంఖ్యకు సమానం. ఒక సంఖ్య యొక్క గుణిజాలు ఆ సంఖ్యకు సమానం లేదా తక్కువగా ఉంటాయంట. ఆ సంఖ్యకి సమానం అవుతుంది. ఎప్పుడు టూ టూ అనేది సమానం అవుతుంది. ఈ ఫోర్ అనేది తక్కువగా ఉంటుందా? ఈ సిక్స్ అనేది తక్కువగా ఉంటుందా? ఎయిట్ అనేది తక్కువగా ఉంటుందా? తక్కువగా ఉండదు, ఎక్కువగా ఉంటుందా? అంటే ఇది రాంగ్ అనమాట. ఇచ్చిన సంఖ్య యొక్క ప్రతి కారణాంకం ఇచ్చిన సంఖ్య కంటే తక్కువగా లేదా సమానంగా ఉంటుంది. అంతే. మరి ఇప్పుడు పన్నెండుకి కారణాంకాలు రాసాం అనుకోండి, ఒకటో కారణాంకం, రెండో కారణాంకం, మూడో కారణాంకం, నాలుగో కారణాంకం, ఆరో కారణాంకం, పన్నెండో కారణాంకం. ఇప్పుడు ఇచ్చినటువంటి సంఖ్య పన్నెండు.
పన్నెండుకి ఉన్నటువంటి కారణాంకాలు ఇవి. పన్నెండుకి సమానంగా ఉంటుంది, పన్నెండు కంటే తక్కువ కూడా ఉంటుంది అన్నమాట. ఇది కొరకు కరెక్టే. అంటే మన option third option is right answer అవుతుంది. Next question, eighty eight square మరియు ఎయిటీ నైన్ స్క్వేర్ల మధ్య గల పూర్ణ సంఖ్యల సంఖ్య అన్నాడు. అసలు ఎనభై ఎనిమిది స్క్వేరు ఎనభై తొమ్మిది స్క్వేర్ అనేది వర్గ సంఖ్యలు. ఈ వర్గ సంఖ్యల మధ్య ఉన్నటువంటి పూర్ణ సంఖ్యలు కావాలి. పూర్ణ సంఖ్యలు ఎన్ని ఉన్నాయని కావాలి. కావాలన్నప్పుడు ఈ రెండు కూడా వరుస వర్గ సంఖ్యలు. ఈ వరుస వర్గ సంఖ్యల మధ్య ఉన్నటువంటి పూర్ణ సంఖ్యలు కావాలి అంటే ముందున్నటువంటి ఎయిటీ ఎయిట్ని ఒక టూతో మల్టిప్లికేషన్ చేస్తే మనకి ఈ రెండిటి మధ్య ఉన్నటువంటి వర్గ పూర్ణ సంఖ్యలు అనేది రావడం జరుగుతుంది. రెండు ఎనిమిదిల పదహారు ఒకటి, రెండు ఎనిమిదిల పదహారు ఒకటి పదిహేడు, నూట డెబ్బై ఆరు పూర్ణ సంఖ్యలు ఉంటాయి. Second option is right answer. Next question next question చూసినట్టయితే ఒక త్రిభుజంలో కోణాలు three is to four is to five నిష్పత్తిలో ఉంటే అతిపెద్ద అతి చిన్న కోణాల మధ్య తేడా ఎంత అని. ఒక త్రిభుజం ఈ విధంగా మనం తీసుకున్నట్టయితే ఈ త్రిభుజంలో మూడు కోణాలు ఉంటాయి. ఇదొక కోణం, ఇదొక కోణం, ఇదొక కోణం. ఈ మూడు కోణాలు three is to four is to five రేషియోలో ఉన్నాయి. అంటే ఒకటి ఒక కోణం త్రీ పార్ట్స్ అయితే ఇంకొక కోణం ఫోర్ పార్ట్స్, ఇంకొక కోణం ఫైవ్ పార్ట్స్. అంటే ఫైవ్ పార్ట్స్ ఉన్నది అతిపెద్ద కోణం అవుతుంది, త్రీ పార్ట్స్ ఉన్నది అతి చిన్న కోణం అవుతుంది. ఈ రెండిటి మధ్య డిఫరెన్స్ అనేది టూ పార్ట్స్ అవుతుంది. అంటే ఈ రెండిటి మధ్య డిఫరెన్స్ టూ పార్ట్స్ అనేది మనం క్యాలిక్యులేషన్ చేయాలి. అంటే మనకి త్రిభుజంలో మూడు కోణాల మొత్తం అనేది నూట ఎనభై డిగ్రీలు. ఆ నూట ఎనభై డిగ్రీలు అనేది ఎన్ని పార్ట్లు? Three parts, four parts, five parts add చేస్తే మనకి ఎంత వస్తుంది? మనకి ఈ మూడు యాడ్ చేస్తే మనకి ఎంత? సెవెన్, ట్వెల్వ్ పార్ట్స్ అవుతుంది. అంటే ట్వెల్వ్ పార్ట్స్ ఈక్వల్ టు మనకి ఎంత వచ్చింది? వన్ ఎయిటీ డిగ్రీస్ వచ్చింది. కానీ మనకి టూ పార్ట్స్ కావాలి. ఇప్పుడు వన్ పార్ట్ అనేది ఏమవుతుంది? వన్ పార్ట్ ఈక్వల్ టు అప్పుడు one eighty degrees by twelve అనమాట. ట్వెల్వ్ వన్ జా ట్వెల్వ్, ఇంకా సిక్స్ జీరో ఉంది, ట్వెల్వ్ ఫైవ్ జా సిక్స్టీ, అంటే ఫిఫ్టీన్ డిగ్రీస్ అనమాట వన్ పార్ట్ అనేది. కానీ మనకి ఎన్ని పార్ట్స్ కావాలి? ఈ అతి పెద్ద కోణము ఫైవ్ పార్ట్స్, అతి చిన్న కోణము త్రీ పార్ట్స్, మధ్య డిఫరెన్స్ అనేది టూ పార్ట్స్. ఆ టూ పార్ట్స్ అనేది ఎన్ని? టూతో ఈ ఫిఫ్టీన్ మల్టిప్లై చేస్తే మనకి థర్టీ డిగ్రీస్ రావడం జరుగుతుంది. అంటే option third one is right answer అవుతుంది. కొంత మొత్తంపై ఫైవ్ పర్సెంటేజ్ సాధారణ వడ్డీ రేటుతో మూడు సంవత్సరాలకు చెల్లించిన వడ్డీ నాలుగు వందల యాభై రూపాయలు అయితే అసలు ఎంత? అసలు ఎప్పుడు కూడా హండ్రెడ్ పర్సెంటేజ్ ఉంటుంది. అసలు అనేది హండ్రెడ్ పర్సెంటేజ్, అదే కనుక్కోవాలి మనం. కానీ మూడు సంవత్సరాలకి ఫైవ్ పర్సెంటేజ్ వడ్డీ రేటు చొప్పున మూడు ఇంటూ ఐదు, మూడు ఐదుల పదిహేను, పదిహేను శాతము వడ్డీ అనమాట. ఎంత వచ్చింది? ఫోర్ ఫిఫ్టీ రూపీస్ వచ్చింది. పదిహేను శాతం అనేది ఫోర్ ఫిఫ్టీ అయితే హండ్రెడ్ పర్సెంటేజ్ ఎంత?
అంటే ఇది ఇంక్రీజ్ అయితే ఇది కూడా ఇంక్రీజ్ అవుతుంది. అప్పుడు ఈ రెండు కూడా మనకి అనులోమానుపాతంలో ఉంటుంది. అంటే ఈ రెండు క్రాస్గా మల్టిప్లై చేసి వచ్చిన దాన్ని ఫిఫ్టీన్తో డివైడ్ చేస్తే మనకి హండ్రెడ్ పర్సెంటేజ్ అసలు అనేది రావడం జరుగుతుంది. అంటే hundred into four fifty by fifteen, fifteen three జా ఫిఫ్టీన్ జీరోస్, అంటే hundred into thirty equal to three thousand. అసలు అనేది త్రీ థౌజండ్ ఎక్కడుంది? First one is right answer అవుతుంది. ఇదే ప్రాబ్లమ్ని I equal to P T R by hundred formula వేసుకుని కూడా చేయొచ్చు మనం. I equal to P T R by hundred ఈ ఫార్ములాలో వేసుకుని కూడా మనము చేసినా సరే మనకి I value అనేది సరే అసలు పి వాల్యూ అనేది త్రీ థౌజండ్ రావడం జరుగుతుంది. ఓకే, ఈ క్వశ్చన్ చూసినట్టయితే విఎఫ్ మరియు ఈలు వరుసగా బహుముఖ ఫలకముల యొక్క శీర్షాలు, ముఖాలు, అంచుల సంఖ్యను సూచించిన వాటి మధ్య సంబంధం ఏమిటి అని అడిగారు. వీటి మధ్య సంబంధం ఏ విధంగా ఉంటుంది? వి అంటే ఏంటంటే అంచులను, శీర్షాలు అనమాట. శీర్ష, వి అంటే శీర్ష, ఎఫ్ అంటే ఫేసెస్, అంటే వి అంటే వెర్టెక్స్ అనమాట, వెర్టిసిస్ శీర్ష. ఎఫ్ అంటే ఫేసెస్ అంటే ముఖాలు, ముఖాలు. ఈ అంటే ఎడ్జెస్ అనమాట. ఎడ్జెస్ అంటే అంచులు అనమాట. ఈ అంచుల సంఖ్య ఒక బహుముఖ ఫలకము తీసుకోండి, ఏంటది? ఈ విధంగా ఉంటుంది అనమాట. ఏదైనా ఒక దీర్ఘఘనం కానీ సమఘనం కానీ తీసుకున్నట్టయితే మనకి దీనికి ఎన్ని శీర్షాలు ఉన్నాయి చూడండి. శీర్షాలు one two three four five six seven eight, అంటే ఇవి ఎయిట్ ఉన్నాయన్నమాట శీర్షాలు. మరి ముఖాలు ఎన్ని ఉన్నాయి? ఇక్కడ చూడండి, పైన ఒక ముఖము, కిందన ఒక ముఖము, నెక్స్ట్ చుట్టూ నాలుగు ముఖాలు, మొత్తం ఆరు ముఖాలు ఉన్నాయి. మరి అంచులు ఎన్ని ఉన్నాయి చూడండి, పైన ఇది ఇక్కడ నాలుగు ముఖాలు, నాలుగు అంచులు ఉన్నాయి, కింద నాలుగు అంచులు ఉన్నాయి. నాలుగు నాలుగు ఎనిమిది, ఎనిమిది మధ్యలో పిల్లర్స్ లాగా ఈ విధంగా ఇవి ఒక నాలుగు, నాలుగు మూడు పన్నెండు అంచులు ఉన్నాయి. అంటే ఈ రెండు యాడ్ చేస్తే వి ప్లస్ ఎఫ్ అనేది దేనికి ఈక్వల్ అవుతుంది? ఈ రెండు యాడ్ చేస్తే పద్నాలుగు అవ్వాలి, పద్నాలుగు అయింది, ఫోర్టీన్ అయింది. మరి ఈకి ఎంత కలపాలి? ఈకి అంటే ఈకి ఈ అంటే పన్నెండు అనమాట. పన్నెండుకి ఇంకో రెండు యాడ్ చేసినట్టయితే ఇది కూడా పద్నాలుగు అవుతుంది. అంటే ఫార్ములా అనమాట, ఇది ఆయిలర్ ఫార్ములా అంటారు. అంటే vertices plus faces equal to edges plus two అనమాట. ఇది ఎక్కడుంది? V plus F equal to E plus two, V plus F ఇక్కడ కాదు, V plus F, ఇగో ఇక్కడ ఉంది, V plus F equal to E plus two, అంటే option three is right answer అవుతుంది. ఇక్కడ మనకి ఒక సమాంతర చతుర్భుజంలో ఆసన్న కోణాల నిష్పత్తి ఫోర్ is to five అయినా ఆ సమాంతర చతుర్భుజంలో చిన్న కోణం ఎంత అని అన్నాడు. ఇక్కడ ఈ విధంగా మనకి ఒక సమాంతర చతుర్భుజం ఈ విధంగా ఉందనుకుందాం. ఇది దీనికి ఆసన్న కోణం ఇది, లేదా ఈ కోణానికి ఆసన్న కోణం ఇది. అంటే ఈ రెండు ఆసన్న కోణాలు, ఆనుకుని ఉన్న కోణాలను ఆసన్న కోణాలు అంటారు, లేదా అడ్జసెంట్ యాంగిల్స్ అంటారు. ఈ ఆనుకుని ఉన్న కోణాలు మొత్తం ఎప్పుడు కూడా నూట ఎనభై డిగ్రీలు. అంటే ఆ కోణాలు ఎలా ఉన్నాయట, ఇది ఫోర్ పార్ట్స్ ఉంటే ఒకటి ఫైవ్ పార్ట్స్ ఉందంట. అంటే ఇది ఫోర్ పార్ట్స్ అయితే ఇది ఫైవ్ పార్ట్స్ ఉందంట. ఈ రెండు పార్ట్స్ కలిపితే నైన్ పార్ట్స్ అన్నమాట. ఈ నైన్ పార్ట్స్ అనేది దేనికి ఈక్వల్, వన్ ఎయిటీకి ఈక్వల్. మరి వన్ పార్ట్ అనేది ఏమవుతుంది, one part equal to one eighty by nine, that equal to twenty degrees అనమాట వన్ పార్ట్. వాడేమడిగాడు, చిన్న కోణం కొలత ఎంత అనేసాడు. చిన్న కోణం అంటే ఇది ఫైవ్ పార్ట్స్, ఇది ఫోర్ పార్ట్స్. అంటే చిన్న కోణం అంటే ఫోర్ పార్ట్స్ అనమాట. అంటే ఫోర్ పార్ట్స్ ఈక్వల్ టు ఏమవుతుంది, ఫోర్ ఇంటూ ట్వంటీ అనమాట. Four twenty is eighty degrees. Option fourth one is right answer. Next question, క్రింది ఇవ్వబడిన భుజాలలో సెంటీమీటర్లలో లంబకోణ త్రిభుజాన్ని ఏర్పరచనివి, ఏర్పరిచేవి కాదు ఏర్పరచనివి. Three four five it is a, చూడండి ఇది ఒక లంబకోణ త్రిభుజాన్ని ఏర్పరిచే ప్రాథమిక ట్రిప్లెట్ అనమాట. అంటే పైథాగరస్ ట్రిప్లెట్స్ అంటారు వీటిని, పైథాగరస్ త్రికములు అంటారు. ఇక్కడ ఇది కూడా పైథాగరస్ త్రికములు అంటారు, ఇది కూడా పైథాగరస్ త్రికములు అంటారు. ఇది కాదు, ఎందుకు కాదో చెప్తాను చూడండి. ఇక్కడ ఒక బేస్ సంఖ్యను తీసుకోండి, ఇక్కడ ఒక బేస్ సంఖ్య ఉంది, ఇక్కడ ఒక బేస్ సంఖ్య ఉంది. ఈ బేస్ సంఖ్యలను తీసుకొని ఈ త్రీకి రౌండప్ చేయండి. ఈ త్రీ యొక్క వర్గము అంటే మూడు మూడు ఎంత, తొమ్మిది. ఈ తొమ్మిదిని టూ పార్ట్స్ కింద డివైడ్ చేసినట్టయితే ఒకటి ఫోర్, ఒకటి ఫైవ్. ఈ త్రీ, ఈ ఫోర్, ఈ ఫైవ్ ఒక లంబకోణ త్రిభుజాన్ని ఏర్పరుస్తుంది అనమాట. అందులో అతిపెద్ద భుజము ఫైవ్ అనేది కర్ణం అవుతుంది అనమాట, లంబకోణానికి ఎదురుగా ఉంటుంది. ఈ రెండు కూడా ఇది మూడు, ఇది నాలుగు, అంతే. ఇక్కడ చూడండి, ఈ సెవెన్ తీసుకోండి, ఒక బేస్ నెంబర్ ఇందులో సెవెన్. ఈ సెవెన్ని స్క్వేర్ చేస్తే సెవెన్ సెవెన్ జా ఫార్టీ నైన్. ఈ ఫార్టీ నైన్ టూ పార్ట్స్ కింద డివైడ్ చేస్తే ఒకటి ఫోర్ ట్వంటీ ఫోర్, ఒకటి ట్వంటీ ఫైవ్. ఈ సెవెన్, ఈ ట్వంటీ ఫోర్, ఈ ట్వంటీ ఫైవ్ అనేది పైథాగరస్ ట్రిప్లెట్స్ని లంబకోణ త్రిభుజ భుజాలను ఏర్పరుస్తుంది అనమాట. ఇక్కడ చూడండి లెవెన్ ఉంది, ఆ లెవెన్ని స్క్వేర్ చేస్తే వన్ ట్వంటీ వన్. ఈ వన్ ట్వంటీ వన్ని టూ పార్ట్స్ కింద డివైడ్ చేస్తే ఒకటి సిక్స్టీ, ఒకటి సిక్స్టీ వన్, దగ్గరగా టూ పార్ట్స్ కింద డివైడ్ చేయాలి. అప్పుడు ఈ లెవెను, ఈ సిక్స్టీ, ఈ సిక్స్టీ వన్ ఒక లంబకోణ త్రిభుజాన్ని ఏర్పరిచే పైథాగరస్ త్రికములు అంటారు వీటిని. మనకి అటువంటి లంబకోణ త్రిభుజాన్ని ఏర్పరచనిది ఏంటంటే option third one is right answer అవుతుంది.
ఓకే, ఇక్కడ ఫైవ్ ఉన్నట్టయితే ఓకే అవుతుంది చూడండి, కానీ ఎయిట్ ఇచ్చాడు. ఫైవ్ ఉన్నట్టయితే ఫైవ్ అనేది స్క్వేర్ చేసినట్టయితే ట్వంటీ ఫైవ్ అవుతుంది. ట్వంటీ ఫైవ్ని టూ పార్ట్స్ కింద డివైడ్ చేస్తే ఒకటి ట్వెల్వ్, ఒకటి థర్టీన్. అప్పుడు ఫైవ్ ట్వెల్వ్ థర్టీన్ అనేది పైథాగరస్ ట్రిప్లెట్, అంటే లంబకోణ త్రిభుజాన్ని ఏర్పరిచే భుజాలు ఐదు పన్నెండు పదమూడు అవుతాయి. కానీ ఇక్కడ ఎయిట్ ఇచ్చాడు కాబట్టి మనకి ఏర్పరచనవి అంటే త్రీ ఆన్సర్ అవుతుంది. ఈ క్వశ్చన్ బాగా గమనించినట్టయితే ఎల్, ఎం మరియు ఎన్లు ఒక తలంలో మూడు రేఖలను సూచిస్తాయి. L is perpendicular to M. L అనేది ఎంకి పెర్పెండిక్యులర్గా ఉందంట. ఎల్ అనే రేఖ ఇలా ఉంది, ఎల్ అనేది ఎంకి పెర్పెండిక్యులర్గా ఉందంట. మరి ఎం అనేది ఎన్కి పెర్పెండిక్యులర్గా ఉందంట. ఎం అనేది చూడండి ఎల్కి ఎం పెర్పెండిక్యులర్గా ఉంది అంటే ఇలా ఉందన్నమాట. మరి ఎం అనేది ఎన్కి పెర్పెండిక్యులర్గా ఉంది, ఈ విధంగా పెర్పెండిక్యులర్గా ఉంది. అప్పుడు ఇది ఎన్ అనమాట, ఈ ఎన్ అనేది. ఇప్పుడు అప్పుడు ఈ రెండు ఏమవుతాయి? ఈ ఎల్ అనే రేఖకి ఈ ఎం అనే లైన్ అనేది పెర్పెండిక్యులర్గా ఉంది కాబట్టి ఓకే పెర్పెండిక్యులర్. మరి ఎంకి ఎన్ అనేది పెర్పెండిక్యులర్గా ఉంది, అప్పుడు ఈ ఎల్ ఎం ఏమవుతాయి? ప్యారలల్ అవుతాయి. L is parallel to N అవుతాయి అనమాట. ఎక్కడుంది option? First one is right answer అవుతుంది. Three x into x plus y plus z minus two y into x minus y plus జెడ్ను four z into minus x plus y plus z నుండి తీసివేయండి. అంటే ఇది ముందు రాసుకోవాలి. ఫస్ట్ మనం ఏం రాయాలి? Four z minus four z x అంటే మల్టిప్లై చేస్తున్నాం, plus four z y plus four z square. దీని నుండి ఏం తీసివేయమంటున్నాడు? దీన్ని సబ్ట్రాక్షన్ చేయమన్నాడు. ఇప్పుడు దీన్ని సింప్లిఫై చేస్తున్నా. Three x square plus three x y plus three x z minus two y x plus two y square minus two y z. ఇప్పుడు ఇందులో మనకి three x square three x square plus two y square, ఇంకేమున్నాయి ఇక్కడ మనకి? ఇక్కడ చూడండి, plus three x y minus two x y కలిపితే ప్లస్ ఎక్స్ వై, ఇక్కడ ఎక్స్ వై తర్వాత y Z minus two y z plus three X Z. ఇప్పుడు దీని నుంచి దీన్ని సబ్ట్రాక్షన్ చేయాలి. ఇక్కడ చూడండి, minus four Z X plus four Z Y plus four Z square minus three X square plus into minus minus two Y square minus X Y minus of minus plus two Y Z minus into plus minus three X Z. ఇప్పుడు minus three X square minus two Y square plus four Z square. ఇక్కడ వరకు ఓకే. అంటే ఇది అయిపోయింది, ఇది అయిపోయింది, ఇది అయిపోయింది. ఇప్పుడు ఎక్స్ వైలే ఎక్కడున్నాయి? ఎక్స్ వై అనేది మైనస్ ఎక్స్ వై ఉంది, ఓకే. వైజెడ్లు ఎక్కడున్నాయి? వైజెడ్లు ఇక్కడ చూడండి, ఇక్కడ ప్లస్ టూ వైజెడ్, ఇక్కడ Y Z plus four Y Z కలిపితే ప్లస్ సిక్స్ వైజెడ్. ఓకే, ఇవన్నీ అయిపోయినాయి. నెక్స్ట్ జెడ్ఎక్స్లు ఎక్కడ ఉన్నాయి? మైనస్ త్రీ జెడ్ఎక్స్, ఇక్కడ మైనస్ ఫోర్ జెడ్ఎక్స్ కలిపితే మైనస్ సెవెన్ జెడ్ఎక్స్. ఈ ఆప్షన్ ఎక్కడుంది? Fourth one is right answer. క్రింది సమాసమును పరిశీలించి సత్యవాక్యములను కనుగొనండి అన్నాడు. సమాసము four P square Q minus seven P Q square plus seven అని ఇచ్చాడు. ఇక్కడ పీ స్క్వేర్ క్యూ యొక్క సంఖ్యాగుణకము ఫోర్, ఇంకో పీ స్క్వేర్ క్యూ యొక్క సంఖ్యాగుణకం ఫోర్, ఇది true. PQ square PQ square యొక్క సంఖ్యాగుణకం సెవెన్, సెవెన్ కాదు మైనస్ సెవెన్, అంటే ఇది ఫాల్స్ అనమాట. సమాసము మూడు పదములు కలిగి ఉంది, వెరీ గుడ్. ఒకటో పదము, రెండవ పదం, మూడవ పదం, ఇది కూడా ట్రూనే. అంటే మనకి సత్యవాక్యములు ఏ అవుతుంది, సి అవుతుంది. అంటే ఆప్షన్ ఇక్కడ క్వశ్చన్ అనేది ఇవ్వడం జరిగింది. One minus one by two into one minus one by three into one minus one by four etcetera so on one minus one by one twenty eight equal to two power x అయితే ఎక్స్ వాల్యూ ఎంత అని అడిగాడు. ఇది one minus one by two అంటే one by two, one minus one by three అంటే two by three, one minus one by four అంటే త్రీ బై ఫోర్, ఇలా etcetera so on into one twenty one minus one by one twenty eight అంటే one twenty seven by one twenty eight. ఎలా వేస్తున్నానంటే చాలా ఈజీగా చేయొచ్చు, ఫ్రాక్షన్స్ వస్తాయి. ఈ టూకి ఈ టూకి క్యాన్సిల్, ఈ త్రీకి ఈ త్రీ క్యాన్సిల్, ఈ ఫోర్కి నెక్స్ట్ వచ్చే ఫ్రాక్షన్లో ఫోర్ బై ఫైవ్ ఉంటుంది అనమాట. అంటే ఈ ఫోర్కి క్యాన్సిల్ అవుతుంది. ఓకేనా? ఖచ్చితంగా ఈ ట్వంటీ వన్ ట్వంటీ సెవెన్కి దీనికి ముందు ఉన్నటువంటి ఫ్రాక్షన్లో వన్ ట్వంటీ సెవెన్ ఉంటుంది, ఆ వన్ ట్వంటీ సెవెన్కి cancel, that equal to two power x. ఏముంది ఇక్కడ వన్ మిగిలింది, ఇక్కడ వన్ వన్ ట్వంటీ ఎయిట్ మిగిలింది, అంటే one by one twenty eight equal to two power x.
ఈ వన్ బై వన్ ట్వంటీ ఎయిట్ని ఎలా రాయొచ్చు అంటే one by two power seven అని రాయొచ్చు. Two power seven value one twenty eight, two power five value టూని ఫైవ్ టైమ్స్ మల్టిప్లై చేస్తే థర్టీ టూ, టూ టూని సిక్స్ టైమ్స్ మల్టిప్లై చేస్తే సిక్స్టీ ఫోర్, టూని సెవెన్ టైమ్స్ మల్టిప్లై చేస్తే one twenty eight, that equal to two power x. ఈ టూ పవర్ సెవెన్ పైకి వెళ్తే two power minus seven that equal to two power x. ఇక్కడ మధ్యలో ఈక్వల్ ఉంది, బేసెస్ అంటే భూములు సమానంగా ఉన్నాయి, కొట్టేస్తే ఎక్స్ ఈక్వల్ టు ఎంత వచ్చింది మనకి? మైనస్ సెవెన్ రావడం జరిగింది. ఎక్స్ విలువ ఎంత అని అడిగాడు, మైనస్ సెవెన్. ఎక్కడుంది? Option fourth one is right answer. ఇక్కడ మనకి ఇవ్వబడినటువంటి క్వశ్చన్ బాగా పరిశీలించినట్టయితే ఇక్కడ ఒక బీజీ సమాచార సమాసాన్ని మనము రెడీ చేయాలన్నమాట. ఇక్కడ అగ్గిపుల్లల సంఖ్య నాలుగు తీసుకున్నాడు ఈ చతురస్రాన్ని. ఒక చతురస్రానికైతే నాలుగు అగ్గిపుల్లలు అవసరం. ఆ నాలుగు అనేది ఎలా వస్తుంది? ఇక్కడ ఒక చతురస్రం ఎన్ వాల్యూ వన్ వేసాం అనుకోండి, three into one plus one that equal three one జా త్రీ ప్లస్ వన్ అంటే ఫోర్, ఫోర్ అగ్గిపుల్లలు రావడం జరిగింది. ఇక్కడ రెండు బాక్సులకి ఏడు అగ్గిపుల్లలు అవసరం. అంటే ఈ త్రీ ఎన్ ప్లేస్లో టూ వేయండి, three into two plus one that equal to three two జా six, six plus one seven. ఇక్కడ మూడు బాక్సులు ఉన్నాయి. ఈ మూడు బాక్సులు అంటే ఎన్ ప్లేస్లో మూడు వేయండి, three into three plus one, three three జా నైన్, నైన్కి వన్ కలిపితే టెన్. అంటే ఆప్షన్ వన్నే రైట్ అవుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేది మనకి ఎన్ని బాక్సులు? One two four boxes, four చతురస్రాలు ఉండాలి. అంటే three into four plus one that equal to three four జా ట్వెల్వ్, ట్వెల్వ్కి వన్ కలిపితే థర్టీన్. థర్టీన్ ఉన్నాయో లేదో చూద్దాం. One two three four five six seven eight nine ten eleven twelve thirteen, thirteen పదమూడు అగ్గిపుల్లలు అవసరం. అంటే మనకి త్రీ ఎన్ ప్లస్ వన్ అనేది ఫార్ములా అవుతుంది అనమాట. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్. బాగా కలపబడిన పేక కట్టలో యాభై రెండు కట్టల నుండి ఒక ఏస్ కార్డు పొందు సంభావ్యత ఎంత అని అడిగాడు. ఒక యాభై రెండు మనకి పాసిబుల్ ఉన్నవి ఎప్పుడు కూడా కింద డినామినేటర్లో వేసుకోవాలి. అవకాశాల సంఖ్య ఏస్ అంటే ఆసు అనమాట. ఏ అనే సింబల్ కలిగినటువంటివి మనకి నాలుగు ముక్కలు ఉంటాయి. ఆ నాలుగు అవకాశాల సంఖ్య నాలుగు న్యూమరేటర్లో వేయాలి. మొత్తం అవకాశాల సంఖ్య యాభై రెండు ముక్కలు కాబట్టి యాభై రెండు డినామినేటర్లు వేయాలి. మనకి ఏసు రావడానికి ఉన్నటువంటి అవకాశాల సంఖ్య నాలుగు కాబట్టి నాలుగు అనేది డినామినేటర్ న్యూమరేటర్లో వేయాలి. ఇప్పుడు ఫోర్ వన్ జా ఫోర్ థర్టీన్ జా that equal to సంభావ్యత వన్ బై థర్టీన్, అంటే option two is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్టయితే ఒక క్రింది వానిలో సరికానిది అని అడిగాడు. సమాంతర చతుర్భుజముకు గల సౌష్ఠవ రేఖల సంఖ్య. ఒక సమాంతర చతుర్భుజం తీసుకున్నాం అనుకోండి, ఒక సమాంతర చతుర్భుజం ఈ విధంగా ఉంటుంది. దీనికి సౌష్ఠవ రేఖల సంఖ్య, సౌష్ఠవ రేఖలు గీయలేమన్నమాట. కుడి ఎడమలు సమాంతర సమానంగా ఉండే విధంగా విభజించే రేఖనే సౌష్ఠవ రేఖ అంటారు. ఇది కుడి ఎడమలు సమానంగా విభజించలేదన్నమాట. అటువంటి సౌష్ఠవ రేఖలు సమాంతర చతుర్భుజానికి గీయలేము. ఇది ఏంటిది? ఇది ట్రూ, ఇది సరికానిది గుర్తించమంటున్నాడు. ఒక సమబాహు త్రిభుజం యొక్క భ్రమణ కోణం అరవై డిగ్రీలు, ఇది ఫాల్స్, సరికానిది ఇదే. ఎందుకంటే భ్రమణ కోణం ఎప్పుడూ కూడా ఒక సమాంతర సమబాహు త్రిభుజం తీసుకున్నాం అనుకో, నాలుగు భుజాలు సమానంగా ఉంటాయి. దీనికి గీయగలిగే సౌష్ఠవ రేఖల సంఖ్య మూడు అనమాట. ఆ సౌష్ఠవ రేఖల్ని మూడు వందల అరవై చే భాగించినట్టయితే, మూడు వందల అరవైని ఈ సౌష్ఠవ రేఖలతో రేఖల సంఖ్యతో భాగించినట్టయితే మనకి భ్రమణ కోణము వన్ ట్వంటీ డిగ్రీస్ రావడం జరుగుతుంది. కానీ వాడు అరవై డిగ్రీలు అని ఇవ్వడం జరిగింది. అంటే సరికానిది second option is right answer అవుతుంది. ఒక చతురస్రం యొక్క భ్రమణ సౌష్ఠవ పరిమాణం ఎంత? ఒక చతురస్రానికి ఉన్నటువంటి సౌష్ఠవ రేఖల సంఖ్య నాలుగు కాబట్టి భ్రమణ సౌష్ఠవ పరిమాణం కూడా నాలుగు అవుతుంది. హెచ్ అనే ఆంగ్ల అక్షరానికి నిలువు సౌష్ఠవ రేఖల సంఖ్య ఎంత? హెచ్ అనే ఇలా ఈ విధంగా ఉంది, దీనికి నిలువుగా ఒక సౌష్ఠవ రేఖని ఈ విధంగా ఒకే ఒక సౌష్ఠవ రేఖని కుడి ఎడమలు సమానంగా ఉండే విధంగా, సమాన పరిమాణంలో ఉండే విధంగా మనము ఒకే ఒక సౌష్ఠవ రేఖను గీయగలము. ఇది కూడా ట్రూనే, ఇది కూడా ట్రూనే. మనకి సరికానిది అన్నాడు కాబట్టి second option is right answer. అంటే భ్రమణ కోణము అన్నాడు అంటే మూడు వందల అరవై డిగ్రీలని సౌష్ఠవ రేఖల సంఖ్యచే భాగించినట్టయితే మనకు వస్తుంది భ్రమణ కోణము. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్. ఆదిత్య రెండు సెంటీమీటర్ల వ్యాసం గల వృత్తాకార డిస్కును రెండు సమాన భాగాలుగా ఖండించాడు. అయితే అర్ధవృత్తాకార డిస్కు చుట్టుకొలత మరియు వ్యాసానికి గల నిష్పత్తి ఎంత అని అడిగాడు. ఇక్కడ చూడండి, రెండు సెంటీమీటర్లు వ్యాసంగా కలిగినటువంటి ఒక వృత్తం ఇది. దీన్ని రెండు భాగాలుగా, రెండు సమాన భాగాలుగా చేశాడు. అంటే ఈ విధంగా మనకి ఒక అర్ధవృత్తం అనేది ఏర్పడింది. దీని యొక్క వ్యాసం రెండు సెంటీమీటర్లు అయితే వ్యాసార్థం ఏమవుతుంది? ఆర్ ఈక్వల్ టు వన్ అవుతుంది అనమాట. మరి ఈ అర్ధవృత్తాకార డిస్క్ ఇది, ఈ డిస్క్ యొక్క చుట్టుకొలత ఏమవుతుంది? Pi r plus two r. అంటే చుట్టుకొలత అంటే ఇది పై ఆర్ అవుతుంది, ఇది టూ are అవుతుంది. అంటే thirty six by seven r అనమాట. That equal to ఎంత? ఇది చుట్టుకొలత. మరి దీని యొక్క వ్యాసం ఎంత అవుతుంది? వ్యాసము వ్యాసం అనేది వ్యాసానికి గల నిష్పత్తి, వ్యాసం అనేది టూ are అనమాట.
ఈ ఆర్కి ఈ ఆర్కి క్యాన్సిల్ అయింది. అప్పుడు ఈ సెవెన్ ఇటే వెళ్ళి ఇక్కడ చూడండి, థర్టీ ఈ టూ వన్ జా టూ ఎయిటీన్ జా, అప్పుడు ఎయిటీన్ is to ఈ సెవెన్ అనేది వన్ మల్టిప్లై చేస్తుంది, సెవెన్ వన్ జా seven, eighteen is to seven అనేది third option is right answer అవుతుంది. నాలుగు సెంటీమీటర్లు రెండు సెంటీమీటర్లు కొలతలు గల ఒక దీర్ఘచతురస్రాకార కాగితం ఒక అంచు మరొక అంచుపై ఆవరించకుండా రెండు సెంటీమీటర్లు ఎత్తుగల ఒక స్తూపంగా మలచబడిన దాని ఘనపరిమాణం ఘనపు సెంటీమీటర్లో ఎంత అని అడిగాడు. అసలు యాక్చువల్గా ఇప్పుడు ఒక కాగితం అనేది ఈ విధంగా ఉంది. ఈ కాగితం అనేది ఇది నాలుగు సెంటీమీటర్లు, ఇది రెండు సెంటీమీటర్లు. అసలు ఈ దీర్ఘచతురస్రాకారంలో ఉన్నటువంటి కాగితాన్ని ఒక స్తూపం ఆ రూపంలో ఈ విధంగా మలిచాడు. ఎలా మలిచాడు? మనకి ఎత్తు అనేది ఈ దీర్ఘచతురస్రం యొక్క వెడల్పు ఎంత ఉందో అంతే ఎత్తు కలిగినటువంటి ఒక స్తూపంగా మలిచాడు. అంటే దీర్ఘచతురస్రం యొక్క వెడల్పు స్తూపం యొక్క ఎత్తుకు సమానం. అంటే దీన్ని తీసుకువెళ్ళి ఈ కొనతో కలిపాడు. ఈ కాగితం యొక్క ఈ కొనను తీసుకుని వెళ్ళి ఈ కొనతో కలిపాడు. కలిపినట్టయితే ఈ విధంగా వస్తుంది, స్తూపం ఆధారం రూపంలోకి రావడం జరుగుతుంది. అయితే ఈ స్తూపం యొక్క ఘనపరిమాణం ఎంత అని అడిగాడు. అయితే ఈ స్తూపం యొక్క ఘనపరిమాణానికి ఫార్ములా ఏంటి? స్తూపం యొక్క ఘనపరిమాణం ఎప్పుడూ కూడా భూ వైశాల్యము ఇంటూ ఎత్తు, భూ వైశాల్యము ఇంటూ ఎత్తు ఫార్ములా అది. దేనికైనా ఘనపరిమాణానికి ఫార్ములా భూ వైశాల్యము ఇంటూ ఎత్తు. భూమి యొక్క వైశాల్యం తెలియాలంటే మనకి భూమి యొక్క చుట్టుకొలత మాత్రమే తెలుసు. ఎంత చుట్టుకొలత? ఇది వెడల్పు ఎంత ఉందో దీని యొక్క చుట్టుకొలత అంతే ఉంటుంది. అంటే టూ పై are అనేది దేనికి ఈక్వల్? ఫోర్కి ఈక్వల్ అనమాట. ఇక్కడ టూ వన్ జా టూ టూ జా, అప్పుడు are equal to ఏమైంది? టూ బై పై అయిందనమాట. కానీ మనకి భూ వైశాల్యం ఏంటి ఎత్తు అన్నాడు కదా, భూమి ఏ ఆకారంలో ఉంది? వృత్తాకారంలో ఉంది. భూమి వైశాల్యం ఫార్మ్ ఏంటి? పై are square into ఎత్తు ఎంత? టూ, ఎత్తు అనేది టూ. ఇప్పుడు పై ఇంటూ are square అంటే ఆర్ వాల్యూ ఎంత వచ్చింది? టూ బై పై కదా. Two by pi whole square into two, that equal to మనకి pi into two by pi into two by pi into two. ఇక్కడ ఒక పైకి ఇక్కడ ఒక పైకి క్యాన్సిల్ అయింది. That equal to two two జా ఫోర్, ఫోర్ టూ జా ఎయిట్ బై ఈ pi value twenty two by seven. ఇప్పుడు ఈ ట్వంటీ టూ బై సెవెన్ అనేది ఎయిట్ని ఏమవుతుంది? సెవెన్ బై ట్వంటీ టూ అయి మల్టిప్లై చేస్తుంది. ఇక్కడ టూ ఫోర్ జా టూ లెవెన్ జా. అప్పుడు ఏమొచ్చింది? ఫోర్ సెవెన్ జా ఎంత? Twenty eight. Twenty eight by eleven. Twenty eight by eleven అంటే లెవెన్ టూ జా ట్వంటీ టూ, ఇంకా సిక్స్ మిగిలింది బై లెవెన్. ఇది మనకి ఘనపరిమాణం అవుతుంది. Two and six by eleven ఎక్కడుంది? Second option is right answer అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ కలుసుకుందాం.